హాయ్ హలో అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మీరు కూడా బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్ళానండి నేను, దుర్గామాత టెంపుల్కి. సో దుర్గామాత మరో పేరు జగదాంబ భవాని అంటారండి. ఇది Banjara వాళ్ళకి కులదైవతం అండి. ఇది కులదైవం Banjara వాళ్ళకి. సో ఇక్కడ చాలా ప్రత్యేకమైన టెంపుల్ అండి ఇది, దుర్గామాత టెంపుల్, జగదాంబ భవాని టెంపుల్. ఇక్కడైతే మా ఫ్రెండ్తో కలిసి అయితే నేనైతే వెళ్ళానండి. సో ఇక్కడ వీళ్ళు చాలా చాలా మంది వస్తారండి ఇక్కడ. ఈ టెంపుల్ అయితే చాలా ప్రత్యేకమైనదండి. ఈ దుర్గామాత టెంపుల్కి చాలామంది వస్తూ ఉంటారు. ఇది Banjara వాళ్ళది కులదైవం అండి. మేరామా భవానీ అని అంటారు. మేరామా అని ఇంకో పేరు కూడా ఉంటుంది. జగదాంబ, మేరామ, దుర్గామాత అని కూడా పిలుస్తారు. ఇక్కడ చాలామంది భక్తులు అయితే వస్తూ ఉంటారండి. మేమైతే ఇక్కడ చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసినాము గుడి చుట్టూ. అలా ఒక త్రీ టైమ్స్ అయినా ఫైవ్ టైమ్స్ అయినా చేయొచ్చు, మన ఓపిక ఉన్నంతసేపు. గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము మా చిన్నోడు నేను. ఈ గుడికి ప్రత్యేకత ఏంటంటే అండి, నిమ్మకాయల దీపం పెట్టాలి ఇక్కడ ఈ గుడికి. నిమ్మకాయ దీపాలు పెడితే మనం మొక్కిన మొక్కులు నెరవేరుస్తుందని నమ్మకం. సో నేను వెళ్తూ ఉంటా ట్యూస్డే, అలా ట్యూస్డే ఫ్రైడే వెళ్ళొచ్చు. ట్యూస్డే అయితే evening two two to four వరకు అయితే దీపాలు, రాహుకాలంలో దీపాలు అయితే పెట్టాలండి, నిమ్మకాయల దీపము. ఫ్రైడే అయితే మార్నింగ్ టెన్ టు ట్వెల్వ్ లోపు అయితే పెట్టాలి. ఇక ఇక్కడైతే హోమం ఉంది. మా ఇట్లా హోమం హోమం ముందు మనం ఇట్లా పిల్లలకి ఇలా హోమం ఉంది. ఇట్లా పిల్లలకి ఏమైనా కలలు అంటే బ్యాడ్గా అంటే మంచి నిద్రపోకున్నా పిల్లలు సరిగా సతాయిస్తూ ఉంటారు కదా, మనమైనా పిల్లలైనా ఎవరికైనా మంచి కలలు రాకపోతే అక్కడ హోమం చుట్టూ ఒక ఒక రెండు చుట్లు ఒక చుట్టూన త్రీ ఇట్లా చుట్టూ తిరిగేసి అది కొబ్బరికాయ బూరు కొబ్బరికాయ తీసుకెళ్ళాలి. బూరు కొబ్బరికాయతోని ఒక సెవెన్ టైమ్స్ సెవెన్ టైమ్స్ ఇలా తలపైన నుంచి ఇట్లా తిప్పి అక్కడ హోమంలో అయితే వేయాలండి. ఇలా హోమంలో వేసి మా చిన్నోనికి అయితే నేను అలానే చేశాను. కొంచెం వాడు ఈ మధ్యలో నిద్రపోవట్లేదు సరిగ్గా. సో నేనేమో ఆ కొబ్బరితోని ఒక సెవెన్ టైమ్స్ అలా తిప్పేసి ఆ హోమంలో అయితే పెట్టేశానండి నేను.
ఇలా సెవెన్ టైం తిప్పేసి అందులో హోమంలో అయితే పెట్టేశానండి నేను. ఇలా మేమే కాదు అందరూ అలానే చేస్తారు. ఇట్లా అలా చేస్తే కొంచెం బాగుంటుంది, పిల్లలకైనా మనకైనా మంచిగా ఉంటుంది అని చెప్పేసి అక్కడ అట్లా ఆచారం అక్కడ చేయాల్సింది. ఇక ఇక్కడ హోమం అయితే ఇట్లా పెట్టేసినాము. ఇక అమ్మవారు అయితే ఇలా ఉన్నారండి అక్కడ. చాలా బాగుంటుంది అమ్మవారు జగదాంబ భవాని దుర్గామాత. లంబాడి భాషలో మేరమ్మ అంటారు. మా కులదైవం అండి మేరమ్మ. అట్లా చూస్తూ ఉంటే అమ్మవారిని ఒక వైబ్రేషన్ వస్తుంది మనకి, అంత పవర్ఫుల్ ఉంటుంది. ఇలా అందరు వస్తారు, చాలామంది ఇలా వచ్చారు. నిమ్మకాయ దీపాలు అయితే పెడతారండి. పెడితే అట్లా మనం మొక్కిన మొక్కులు నెరవేరుస్తుంది అమ్మవారు. వాళ్ళ సంతానం లేని వాళ్ళకి సంతానము, జాబ్ రాని వాళ్ళకి కొంచెం జాబ్ ఇట్లా మొక్కేస్తే, నెక్స్ట్ ఇక అన్నీ మనకి ఏదైనా సమస్యలు ఉంటే అక్కడికి వస్తే నెరవేరుస్తుంది అనేది గట్టి నమ్మకము. ఈ అమ్మవారు మాత్రం చాలా పవర్ఫుల్ అండి, మనం అనుకున్నది అయితే నెరవేరుస్తుంది. నేనైతే రెగ్యులర్గా వెళ్తూ ఉంటా ఈ గుడికైతే. ఇంకా ట్యూస్డే ఫ్రైడే అలా వెళ్తాను నేను. ఒకవేళ దీపాలు పెట్టే వీలు లేకుంటే జస్ట్ మొక్కేసైనా వచ్చేస్తాను నేను. అమ్మవారిని అయితే కంపల్సరీ చూడాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అమ్మవారు అయితే, నిండుగా కనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది టెంపుల్లో. ఇక నేనైతే కాసేపు అట్లా నిలబడిపోయాను నేను అమ్మవారిని చూసి, అంత వైబ్రేషన్ వచ్చేస్తుంది మనకి, చాలా మంచిగా అనిపిస్తుంది. హోమం అయితే ఇలా ఉంటుంది ముంగటైతే చెప్పాను కదా, సో అది అలా ఉంటుంది. ఇక చాలామంది అయితే వస్తారు. నిమ్మకాయల దీపాలు అయితే స్టార్ట్ చేసిర్రు పెట్టడము వాళ్ళు, ఇలా పెడుతూ ఉంటారు. పక్కన ఇట్లా ప్లేస్ ఉంటుంది చాలానే, అక్కడ కూర్చొని దీపాలు అయితే పెడతారు. ఈ పక్కనేమో మన అమ్మ అమ్మవారిది దుర్గామాతది ఫోటో అయితే ఉంది. ఆ ఫోటో ముందు కూడా దీపాలు పెడతారు. అంటే అప్పుడే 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 వచ్చి వెంటనే వెళ్ళిపోవాలనే వాళ్ళు అక్కడ పెట్టేసి వెళ్తారు. టూ ఫైవ్ అలా దీపాలు పెట్టేసి వెళ్తారు. అమ్మవారైతే చాలా పవర్ఫుల్, నాకైతే నమ్మకం, గట్టి నమ్మకం అమ్మవారి మీద. నేనైతే చాలా నమ్మేసిన. ఇక అమ్మవారు నాకు చాలా మంచిగా చాలా నేర్పించింది అన్నమాట. శివలాల్ మహారాజ్ ఫోటో అన్నమాట ఇది, అక్కడ గుడిలో ఉంటుంది. శివలాల్ మహారాజే మన జగదాంబ భవానికి ప్రతిష్టాపన చేసిండ్రు అన్నట్టు ఆ టెంపుల్ అక్కడ. ఇదేమో శివలాల్ మహారాజ్ బెడ్, అక్కడ తను పడుకున్న ప్లేసు. శివలాల్ మహారాజ్ ప్రతిష్టాపన చేసిండు మన దుర్గామాతకి, జగదాంబ భవానికి.
చాలా చెప్పాలంటే చాలా ఉందండి. ఇంకా మేమైతే ఇక పిక్స్ దిగేసినాము, ఒక రెండు ఫొటోస్ దిగేసినాము. మనసు మాత్రం చాలా విశాలంగా అనిపించింది. వెళ్ళండి, మీరు కూడా వెళ్ళి చూడండి ఒకసారి, చూస్తే తెలుస్తుంది. కరీంనగర్లో ఉంటుంది ఇక్కడ. ఓకేనండి, బాయ్.
అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా, దుర్గమ్మ నీ పాద పూజకై పువ్వుగా మారనా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నై.